ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హెచ్చు కొంప నుంచి ఇల్లాలిని తెచ్చుకోరాదు అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. ప్రతిలోమ వివాహేషు న కుర్యాదున్నతి స్పృహాం యయాతి శుక్రకన్యాయాం సస్పృహో మ్లేచ్ఛతాం గతః. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన తెలుగు పద్యానువాదం ఇది. గొప్ప జాతి పిల్లగొని పెండ్లియాడుట పైకి పోవునాశ వలదు వలదు, శుక్రుకూతుతోడి చుట్టరి కమ్ముచే ఆ యయాతి మ్లేచ్ఛుడాయగాదే. తన జాతి కన్నా గొప్ప జాతికి చెందిన కన్యను వివాహమాడటం ప్రతిలోమ వివాహం అవుతుంది. ఇటువంటి పెళ్లి చేసుకుని ఆ కన్య ద్వారా, ఆ వివాహం ద్వారా అభివృద్ధిలోకి వచ్చి గొప్పవారం కావాలనుకోవడం వలన దుఃఖమే మిగులుతుంది. బ్రాహ్మణ జాతి కన్యను పెళ్లాడి యయాతి అష్ట కష్టాలు పడ్డాడు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.